తన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయటమే కాకుండా తన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం అవకాశం ఉన్న చోటల్లో కూడా నిధులు సేకరించడానికి, ఆ ప్రజల సమస్యల కోసం మంత్రుల ఆఫీసుల చుట్టూతో కాళ్ళకి బల్పం కట్టుకుని తిరిగే మన సహోదరుడు శాసనసభ్యులు ధర్మరాజు గారికి, మరి జిల్లాని అందరినీ కలుపుకొని ఎటువంటి విభేదాలు లేకోకుండా ఏలూరు జిల్లా అభివృద్ధి కోసం పాటుపడుతున్న మన కలెక్టర్ గారికి, మొట్టమొదటి పోస్టింగే నూజివీడు వచ్చి ఎన్నికల్లో ఎటువంటి విభేదాలు లేకోకుండా, ఎటువంటి కక్షలు లేకోకుండా చక్కగా నిర్వహించిన మన ఆర్డీఓ గారికి, మరి మన సర్పంచ్ గారు బ్రహ్మాండంగా ఎన్నో కష్టాలు పడింది, ఎన్నో అవమానాలు పడింది గత ప్రభుత్వంలో, అయినా కూడా ధైర్యంగా అన్నింటినీ ఎదుర్కొంటూ మరి బత్తులవారి గూడెంని అభివృద్ధి చేస్తున్న మన సర్పంచ్ గారికి, మిత్రులు నా ఎన్నికల్లో నా కోసం అహర్నిశలు కష్టపడి ప్రతి చోట కూడా మన కూటమి అభ్యర్థులు గెలవాలని ఈ నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాలు కూడా పర్యటించి జనసేన ఇన్ఛార్జ్ నూజివీడు ఇన్ఛార్జ్ ఫణి కుమార్ గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన మిత్రులకు, నూజివీడు నియోజకవర్గ సోదరి సోదరీమణులకు, అధికారులకు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అప్పుడు నేను చెప్పే రెండు మాటలు మొదలుపెట్టే ముందు డయాస్ మీద ఉన్న వాళ్ళతో కొంచెం విభేదిస్తా ఉన్నా నేను. ఎవరి పేరేంటి? మీ పేరేంటి? నరసింహం గారికి పాపికొండల అందాలే కనపడ్డాయి. ఒక్కసారి నూజివీడు అంతా తిరిగితే నూజివీడు అందాలు ఏమిటో అర్థమవుతాయి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. ఒకసారి రావిచెర్ల ఈదులగూడెం రోడ్డు మీద వెళ్తే మనసుకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అది చూస్తూ అక్కడే ఒక ఇల్లు కట్టుకోవాలని అనిపించకపోతే నన్ను అడగమని చెప్పేసి కూడా వేదిక మీద ఉన్న అధికారుల్ని, మిత్రులందరూ కూడా కోరుతా ఉన్నాను. నూజివీడుకున్న అందాలు ఈ రాష్ట్రంలో చాలా తక్కువ నియోజకవర్గాలకు ఉంటాయి. ఇక్కడున్న చెట్లు డిఎఫ్ఓ గారు ఓన్లీ ఫారెస్ట్ గురించే చెప్పారు. ఫారెస్ట్ కాకుండా మా నూజివీడు నియోజకవర్గం అంతా కూడా చెట్లే, మామిడి చెట్లు కానీ పామాయిల్ చెట్లు కానీ ఇవన్నీ ఉంటే చాలా అందమైన నియోజకవర్గం. తర్వాత కలెక్టర్ గారు అమ్మ ప్రోగ్రాం పెట్టింది, మీరు పెట్టారు మేడం మన జిల్లాకు? Okay okay. అయితే ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడతాను. నేను నరసింహం గారు చెప్పినట్లు అమ్మ మనకి రక్తం పంచిద్ది, అన్నీ చేస్తుంది, మనల్ని నడిచేంత వరకు కూడా అమ్మ చక్కగా చూస్తుంది. కానీ తండ్రిని తక్కువ చేసి చూస్తాం సబబు కాదు కదా. మొత్తం కొవ్వొత్తులాగా కరిగిపోతూ ఆ కుటుంబాన్ని కాపాడుకుంటూ కుటుంబాన్ని పైకి తీసుకొస్తూ సమాజంలో ఒక స్టేటస్ ఇచ్చే వ్యక్తి తండ్రి. తను తిన్నా తను తినకపోయినా తను సంపాదించిన దాంట్లో తన పిల్లల కోసం తన కుటుంబం కోసం దాచి అప్పులున్న